హాయ్ అండి, పిండిని ఒక్కసారి ఇలా ప్రిపేర్ చేసి చూడండి. మెత్తని దూదిలాంటి ఇడ్లీలు, క్రిస్పీ క్రిస్పీగా ఉండే దోశలు, రుచికరమైన ఊతుప్పాలు మూడు కూడా ఒకే పిండితో ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామా? ముందుగా ఒక బౌల్ తీసుకొని ఇందులోకి 2 గ్లాసుల వరకు బియ్యాన్ని వేసుకోండి. అదే గ్లాస్తో 1 గ్లాస్ వరకు మినపప్పు వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ మెంతులు, 2 టేబుల్ స్పూన్ వరకు శనగపప్పు వేసుకుని వీటిని శుభ్రంగా నీటితో ఒకసారి కడిగేసుకుని బియ్యం మునిగేంత వరకు వాటర్ వేసుకుని ఇందులోకి నేను ఒక గుప్పెడు వరకు మరమరాలు వేస్తున్నాను. దీని ప్లేస్లో మీరు అటుకులు కూడా వేసుకోవచ్చు. దీన్ని ఒకసారి బాగా కలిపేసి మూత పెట్టేసి ఒక 6 అవర్స్ వరకు నానబెట్టుకోవాలి. 6 అవర్స్ తర్వాత బియ్యం పప్పు కూడా అంతా చక్కగా ఈ విధంగా నానిపోతుంది. ఇప్పుడు దీన్ని కొద్ది కొద్దిగా మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని కొద్దిగా వాటర్ అనేది యాడ్ చేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి.
దోశల పిండిని
ఏ విధంగా అయితే గ్రైండ్ చేసుకుంటామో మెత్తగా అలాగే ఇది కూడా గ్రైండ్ చేసుకోవాలి. అలాగని వాటర్ ఎక్కువగా వేసుకోకూడదు. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకొని ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి.
ఇది
మూత పెట్టేసి నైట్ మొత్తం పిండిని పులియబెట్టుకుంటే మార్నింగ్కి చక్కగా పిండి అనేది పులిసిపోతుంది. ఈ ప్రాసెస్ అంతా కూడా ఒక రోజు ముందే నైట్ ప్రిపేర్ చేసుకుంటే మార్నింగ్కి బ్రేక్ఫాస్ట్ చేసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. చూడండి ఎంత చక్కగా పిండి అనేది పులిసిపోయిందో. ఇందులో కొద్దిగా పిండిని పక్కకి తీసి మిగిలిన పిండిని మూత పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. నేనైతే మొదటి రోజు ఇడ్లీలు ప్రిపేర్ చేస్తానండి. ఎందుకంటే మొదటి రోజు చేసిన పిండి కొద్దిగా కమ్మగా ఉంటుంది కదా, చేసుకోవడానికి బాగుంటుంది.
ఇడ్లీలు
రెండో రోజు కొద్దిగా పిండి అనేది పులుస్తుంది కాబట్టి పుల్ల పుల్లగా క్రిస్పీగా దోశలు వేసుకోవడానికి బాగుంటుంది.
ఇప్పుడు
ఒక ఇడ్లీ పాత్రను తీసుకొని ముందుగా కొద్దిగా ఆయిల్ అనేది ఇడ్లీ పాత్రకి అప్లై చేసుకోవాలి. తర్వాత కొద్ది కొద్దిగా పిండిని వేసుకుని ఇడ్లీ పాత్రలు ప్రిపేర్ చేసుకున్నాం కదా, ఇప్పుడు కొద్దిగా ఎసరు అనేది వేసేసుకొని పాత్రలు అందులో పెట్టేయాలి. ఒక 5 నిమిషాల పాటు స్టీమ్ చేసుకుంటే ఇడ్లీలు అనేవి ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు.
ఈ ఇడ్లీలు
రవ్వతో చేసిన ఇడ్లీ కంటే కూడా చాలా సాఫ్ట్గా బాగా వస్తాయండి. ఇలా ఆవిరి మూత తీసిన వెంటనే ఇడ్లీలు తీసేయకూడదు. కొద్దిగా ఆవిరి పోయిన తర్వాత చల్లారబడిన తర్వాత తీసుకోవాలి. ఎందుకంటే మనం ఇందులో ఇడ్లీ రవ్వను యూజ్ చేయలేదు కాబట్టి ఇవి కొంచెం సాఫ్ట్గా మెత్తగా ఉంటాయి కాబట్టి పూర్తిగా చల్లారిన తర్వాత తీసుకుంటే ఇలా చక్కగా ఈజీగా వచ్చేస్తాయి. వీటికి కాంబినేషన్గా నేను పల్లి టమాటో చట్నీ ప్రిపేర్ చేశాను, చాలా బాగా వచ్చింది. ఇడ్లీలు కూడా చూసారా ఎంత చక్కగా వచ్చేసాయో. చూడండి ఎంత సాఫ్ట్గా ఉంటాయో, తినడానికి కూడా చాలా బాగుంటాయి. గట్టిగా అస్సలు ఉండవు, మెత్త మెత్తగా సాఫ్ట్గా బాగుంటాయి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇక రెండో రోజు దోశలు ప్రిపేర్ చేసుకుందాం.
ఇంకొక సగం
పిండిని తీసుకొని ఇందులోకి కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుని విధంగా పలుచగా చేసుకోవాలి. స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఇందులోకి కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకుని హీట్ అయిన తర్వాత కొద్దిగా పిండిని వేసుకుని ఈ విధంగా మొత్తం కూడా దోశ స్ప్రెడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ కొద్దిగా ఆనియన్స్ అనేది వేసుకుంటున్నాను. ఇవి క్రిస్పీగా బాగా వస్తాయండి, అందుకే ఆనియన్స్ వేసాను. ఇది కొద్దిగా వేగిన తర్వాత చుట్టూ కూడా ఆయిల్ వేసుకోవాలి. ఈ దోశ కొంచెం బాగా వేగాలండి. వేగితే చాలా కలర్ఫుల్గా చక్కగా వస్తుంది. ఇక రెండో వైపు కాల్చుకోవాల్సిన అవసరం లేదు. చూసారా ఎంత బాగా వచ్చిందో. ఇక హోటల్స్ రెస్టారెంట్ స్టైల్లో కూడా మనం ఈజీగా ఇంట్లో ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చు. వాటికంటే కూడా చాలా టేస్టీగా హెల్తీగా ఉంటాయి.
తినడానికి కూడా క్రిస్పీగా బాగుంటుంది. దీనికి నేను కాంబినేషన్గా టమాటో చట్నీ ప్రిపేర్ చేశాను. అంతేనండి. ఇక రెండో రోజు ఇలా దోశలు ప్రిపేర్ చేసేసుకున్నాను. ఇక మూడో రోజు మిగిలిన పిండి కొద్దిగా పుల్లగా ఉంటుంది కాబట్టి ఇది ఉత్తప్పం ప్రిపేర్ చేసుకుంటే బాగుంటుంది.
ఇక
కమ్మగా ఉండడం కోసం సన్నగా తరిగి పెట్టుకున్న క్యారెట్ తురుము, ఉల్లిపాయ ముక్కలు, సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, రుచికి తగ్గ ఉప్పు, కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని అంతా కూడా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకోవాలి. ఇది ఆయిల్ మొత్తం అప్లై చేసిన తర్వాత కొంచెం హీట్ అవ్వాలి.
ఇప్పుడు ఒక గరిటె
పిండి వేసుకొని మొత్తం స్ప్రెడ్ చేయకుండా జస్ట్ ఇలా స్ప్రెడ్ చేస్తే సరిపోతుంది. ఎందుకంటే మనం ఊతప్పాలు వేసుకుంటాం కదా, చిన్న చిన్నగా ఉంటేనే బాగుంటుంది. దీన్ని మూత పెట్టేసి ఒక 2-3 నిమిషాలు కుక్ చేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఊతప్పం చక్కగా వేగిపోయింది కదా. ఇది రెండో వైపు కూడా తిప్పుకొని కాల్చుకోవాలి. ఇవి చివర్ల క్రిస్పీ క్రిస్పీగా, లోపల మెత్తగా బాగుంటాయి. ఇందులో కొద్దిగా మనం క్యారెట్ కూడా యాడ్ చేసుకున్నాం కాబట్టి తినడానికి కొంచెం హెల్తీగా టేస్టీగా బాగుంటుంది.
అంతేనండి. ఇలా
ఈజీగా మూడో రోజు ఊతప్పాలు ప్రిపేర్ చేసుకున్నాను. ఇలా ఒక రోజు ముందే ప్లాన్ చేసుకుని పిండి ప్రిపేర్ చేసి పెట్టుకున్నామంటే ఇక 3 రోజుల వరకు కూడా ఎటువంటి హడావిడి లేకుండా ఇలా ఈజీగా బ్రేక్ఫాస్ట్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇవి హోటల్ రెస్టారెంట్ స్టైల్లో కంటే కూడా చాలా బాగుంటాయి.
ఈ మూడు
రెసిపీల్లో మీకు ఏ రెసిపీ నచ్చింది, అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thank you.